నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నాలాగా హౌస్ వైఫ్ అయితే మీకున్న ఖాళీ టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేది ఈరోజైతే వీడియోలో మాట్లాడుకుందాం. మీరు హౌస్ వైఫ్ అయితే గనక ఖాళీగా ఉన్నట్టు కాదు, అనేక బాధ్యతలు మోస్తున్నారు, కరెక్ట్గా నిర్వహిస్తున్నారు. ఈ రోజైతే వాతావరణం నాతో ఆడుకుంటుంది, కాసేపు ఎండ కొడుతుంది, కాసేపు వాన పడుతుంది. బట్టలు అయితే పూర్తిగా ఆరనలేదు, కొన్ని ఆరినాయి కానీ కొన్ని మాత్రం ఆరలేదన్నమాట. ఇక అన్ని కూడా తీసేస్తున్నా, ఇంట్లోనైనా వేద్దాంలే అని. మొగులు మాత్రం బాగా అయ్యింది, ఖచ్చితంగా వాన పడేట్లుంది. నిన్న చాలా కష్టపడి నావి పిల్లలవి బట్టలన్నీ కూడా ఉతికేసిన. ఇక నాకు కొన్ని కొన్ని ఉతకాలంటే ఓపిక ఉండదన్నమాట, ఉతికితే అన్నీ ఒకేసారి ఉతికేసుకుంటాను. ఇంకా అమ్మ వెళ్ళిందంటే ఇంకా నేను బట్టల జోలికే వెళ్ళలేదు. అంటే అమ్మ వెళ్ళిన నెక్స్ట్ డే నుంచి జలుబయింది. ఇంకా తర్వాత కోళ్ళపారంలో పని బాగా అలసిపోయినట్టయి ఇంకా బట్టల పని పట్టించుకోలే. పెద్దోడికైతే స్కూల్కి బట్టలు వేద్దామంటే కూడా లేవు, అందుకోసం ఇక ఓపిక తెచ్చుకొని అన్నీ ఉతికేసిన. అన్నీ ఒక విధంగా ఆరినాయి కానీ మా పెద్దోని జీన్సులు మాత్రం ఆరలేదు. వాడు ఎక్కువగా జీన్స్లే ఇష్టపడతాడు ఎందుకో. ఇక ఆరిన బట్టలు అయితే తీసుకొచ్చి ఇంట్లో వేసేసాను. ఇంకా ఆరని ఉంటాయి కదా, అవైతే బయట వర్షం పడని దిక్కైతే వేసేస్తున్నా. హౌస్ వైఫ్లకి ఈ వీడియో అయితే ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది అనుకుంటున్నాను. మీరు మీ ఇంటి బాధ్యతలను చక్కగా వ్యవహరిస్తున్నారని నాకు తెలుసు, కానీ మీకోసం కొంత టైంని పెట్టుకుంటున్నారా? ఇంట్లో ఎన్నో పనులు ఉన్నప్పటికీ అన్ని పనులు పూర్తి చేసుకున్న తర్వాత కాస్త ఖాళీ టైం అయితే ఉంటుంది కదా, ఆ ఖాళీ టైంలో ఏం చేస్తున్నారు? నేను మిమ్మల్ని అడగట్లేదు, మిమ్మల్ని మీరే అడగండి. ఆ ఖాళీ ఉన్న కాస్త టైంని మనం మన కోసం ఉపయోగించుకుందాం. నాకు ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కూడా కామెంట్ చేసిర్రు, మేము ఇంటి దగ్గరనే ఉంటాం, బయటికి వెళ్ళి పని చేసుకోలేని పరిస్థితి, అంటే చిన్నపిల్లలు ఉన్నారు, మా వారు ఒక్కడే కష్టపడతాడు, నాకు మా ఆయనకి ఏదైనా హెల్ప్ చేయాలని ఉంది కానీ ఎట్లా చేయాలనో అర్థమైతలేదు, ఏమైనా సజెషన్స్ ఇవ్వగలరా అని కామెంట్ చేసిర్రు. నిన్న మొన్న అయితే ఫోన్లలో చూస్తూనే ఉన్నాం కదా, అసలు ఇన్ని బిజినెస్లు ఉంటాయా అనిపిస్తుంది నాకు. అంటే ఎవరి టాలెంట్ వాళ్ళు బయట పెట్టేస్తున్నారు అన్నట్టు. ఇంతకు ముందు మనం ఇంట్లోనే ఉండేటోళ్ళం కదా, మనం సోషల్ మీడియాలోకి గనుక వచ్చామంటే మంచి ఉంటది, చెడు ఉంటది. మనం మంచిని తీసుకోవాలి తప్ప చెడు వైపు అస్సలు పోవద్దు. రీసెంట్గా చూస్తున్న విషయాలైతే అసలు ఏంటి ఈ సమాజం ఇట్లా మారిపోయిందా అనిపిస్తుంది. ఇంతకు ముందే వర్షం పడేట్టు ఉందని బట్టలన్నీ తీసేసిన కదా, అంతలోనే మళ్ళీ ఎండ కొడుతుంది. ఇక ఒట్టి మిరపకాయలు అయితే ఎండ పోస్తున్నా, మిరపొడైతే నిండుకునేట్టుంది. ఇక ఇవి ఎండితే మిరపొడన్నా పట్టిద్దాం అనుకుంటున్నా కానీ ఈ వాతావరణం ఏమో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేంజ్ అయిపోతుంది.
సేమ్ మనుషులలాగానే. సమాజంలో ఉన్న మనుషులే ఒక విధంగా ఉంటలేరు, వాతావరణాన్ని నేనెందుకు ఉండాలి అనుకుందేమో. మనుషులు రంగులు మార్చినట్టుగా వాతావరణం కూడా అట్లనే చేంజ్ అవుతుంది. కాస్త ఫ్రీ టైం దొరికిందనుకోండి, ఫస్ట్ అయితే మొక్కలు నాటుకోవటం చాలా బెటర్ అండి. ఏంటి మొక్కలు నాటుకోవాలనా, వాటి వల్ల ఏంటి యూజు? ఈ మధ్య అసలు ప్లేస్ లేని వాళ్ళు కూడా తొట్లు తెచ్చుకొని కూరగాయల మొక్కలని, ఆ మొక్కలని, ఈ మొక్కలని ఎన్నో మొక్కలు నాటుతున్నారు. ఎంతో ప్లేస్ ఉన్నా సరే మనం నాటుకోము. నాకు అదే అనిపిస్తుంది, మాకు ఇంత ప్లేస్ ఉండి కూడా వేస్ట్, మేము ఏం మొక్కలు నాటము అని. కూరగాయల రేట్లు అయితే మామూలుగా లేవు అసలు. ఒక్క రోజుకి 50-100 ఖచ్చితంగా అయిపోతుంటాయి. అదే 100 రూపీస్ సంపాదించాలంటే మనకి ఎంత టైం పడుతుంది అసలు. మనకు టైం లేదు అనుకుంటే ఓకే, కానీ మనకి టైం ఉండి కూడా చేసుకోకపోతే అది మన తప్పే కదా. కూరగాయల మొక్కలు కానీ మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు కానీ నాటుకున్నాం అనుకోండి, ఇంట్లోకి కొంత మనీ సేవ్ చేసిన వాళ్ళము అవుతాము, ఇంకా మన ఇంట్లో వాళ్ళకి మంచిగా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ముందు నువ్వు చేసుకోమ్మా, మాకెందుకు చెప్తున్నావు అనుకుంటుర్రా? నాకు కూడా అదే ప్లానింగ్లు ఉన్నా చేసుకోవాలనే ఉంది. కాకపోతే ఇప్పుడు అన్ని పనులు చేసుకోవటానికి కొంచెం ఇబ్బందిగా ఉంటది కదా. ఇప్పటికే నా పనులు, ఇంట్లో పనులు చేసుకోవటానికి మస్తు ఇబ్బంది పడుతున్నా, అందుకోసమే డ్రాప్ అయినా. లేకపోతే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ పెంచుకోవాలంటే. ఇంతకుముందు అయితే ఇంటి ముందు ఒకసారి నాటుకున్నాము, మా ఇంట్లోకి తినటానికే కాదు అమ్మే వరకు కూడా వచ్చినాయి అన్నమాట. ఎక్కువ నాటినాము, చుట్టూ శారీస్ కట్టేసి మధ్యలో ఇంకా కూరగాయల మొక్కలు నాటిన కోళ్ళు రాకుండా. ఇప్పుడు అట్లా చేద్దామన్నా కూడా కొంచెం ఓపిక తక్కువ కదా, అందుకే ఇంట్రెస్ట్ చూపట్లేదు. మీరు ట్రై చేసి చూడండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది, కొంత మనీ సేవ్ చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలా మందికి స్టిచ్చింగ్ కానివ్వండి, వర్క్ వేయటం కానివ్వండి, ఇంకా మస్తు కళలు ఉంటాయి. వాటిని మీ వరకే కాకుండా బయటి వాళ్ళకి వేయడం కూడా స్టార్ట్ చేయండి. ఆన్లైన్లో చేయలేము అనుకున్న వాళ్ళు ఇంటి దగ్గర ఉండి ఇంటి పక్కన వాళ్ళకి అట్లా కూడా చేయొచ్చు కదా. ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేస్తేనే మనం పైకి ఎదగగలం. ఈ బ్లౌజ్ చూసారా, నేను ఎప్పుడో ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మన జిగ్జాగ్ మిషన్ ఉంటుంది కదా, దాని మీద అయితే ఎంబ్రాయిడరీ చేసిన. నాకు మస్తు ఇంట్రెస్ట్ దాని మీద ఎంబ్రాయిడరీ నేర్చుకోవాలి అనేది. నేను పూర్తిగా నేర్చుకోలేదు, ఈ లైన్స్ మాత్రమే వస్తాయి దాని మీద. ఫ్లవర్స్ వేయాలన్నా ఏం వేయాలన్నా కూడా వేరే ఐటమ్స్ కావాలి దానికి, అవి నాకు దొరకట్లేదు. డెలివరీ ఆఫ్టర్ ఖచ్చితంగా నేను నేర్చుకుంటా, నాకు బాగా ఇంట్రెస్ట్ ఇదంటే. ట్రై చేద్దామని బ్లౌజ్ మీద అయితే వేసిన, చాలా మంచిగా వచ్చింది. ఈ మిర్రర్స్ వచ్చేసి ప్లాస్టిక్ అనమాట. ఇంకా ఇవి కూడా మిషన్ మీద కుట్టనీకి వస్తుందంట, కాకపోతే చెప్పాను కదా దానికి కావాల్సిన ఐటమ్స్ లేవు నాతోన, అందుకే ఇంకా నేను హ్యాండ్ పైననే కుడుతున్నా. నెక్కి ఒక హ్యాండ్కి అయితే కుట్టేసిన, ఒక హ్యాండ్ అయితే మిగిలిపోయింది. ఇంకా ఖాళీగానే ఉన్నా కదా అని కుడుతున్నాను. మీరు కూడా ఫ్రీగా ఉన్న టైంలో ఇలాంటివి ఏవైనా నేర్చుకున్నారనుకోండి, మీకే చాలా ఉపయోగపడుతుంది. నేను స్టిచ్చింగ్ నా కోసం నేను నేర్చుకున్నా, అప్పుడు అనుకోలే దాని నుంచి 10 రూపాయలైనా సంపాదిస్తాను నేను అని అప్పుడు అనుకోలేదు. కానీ అప్పుడు నా కోసం నేర్చుకుంది ఇప్పుడు లైఫ్ లీడ్ చేయడానికి కూడా కొంచెం అవసరం పడుతుంది. అట్లా కొన్ని మన కోసం నేర్చుకున్నా సరే తర్వాత తర్వాత మనకు లైఫ్లో కూడా ఉపయోగపడతాయి. ప్రెగ్నెంట్గా ఉండి ఇంటికాడ ఉన్న వాళ్ళకి కూడా ఏం చేయాలనో అర్థం కాదు, పొద్దుపోదు. ఎక్కువసేపు పడుకోవటం కంటే ఇలాంటివి నేర్చుకోవటం చాలా మంచిది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇంటి దగ్గర ఉండి చేసుకోవటానికి ఎన్నో వర్కులు ఉంటాయి. రీసెంట్గా చూస్తున్నాం కదా పికిల్స్ బిజినెస్ అని, అది ఆన్లైన్లోనే చేయటం మా వల్ల కాదు అనుకున్నప్పుడు ఇంటి దగ్గర కానీ చుట్టుపక్కల ప్రాంతాలకు కానీ స్ప్రెడ్ చేయొచ్చు మంచిగా. ఇప్పుడు చాలా మంది క్లాత్ బిజినెస్ కూడా చేస్తుర్రు కదా, శారీస్ సేల్ చేయటం, డ్రెస్లు సేల్ చేయటం, నైటీలు ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు కదా. అది కూడా ఇంటి దగ్గరనే ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఇది కూడా ఒక మంచి బిజినెసే. నేను రీసెంట్గా వేరే వాళ్ళ వీడియోస్లో చూసానన్నమాట. ఆ సిస్టర్ క్లాత్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది. అంటే ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసి వ్లాగ్స్ చేయడం, అట్లా వీడియోస్ తీస్తూ తీస్తూ ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసింది. ఇంకా కొంతమంది ఏమో పాజిటివ్ కామెంట్స్, కొంతమంది ఏమో నెగిటివ్ కామెంట్స్. అంటే నెగిటివ్గా ఏం పెడుతున్నారంటే ప్రతి ఒక్కరికి ఇది ఫ్యాషన్ అయిపోయింది, ఫస్ట్ వీడియోలు చేయటము, కొంచెం ఫేమస్ కాగానే బిజినెస్లు చేయటము. ఇందులో అసలు తప్పేముంది? ఇప్పుడు నేనెవరో తెలియదు, ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసిన తొందరగా సపోర్ట్ వస్తుందా? రాదు. అదే కొంచెం మీకు తెలిసి పరిచయం అయ్యి ఆ తర్వాత ఏదైనా బిజినెస్ చేశాను అనుకోండి, మీరు కాస్త సపోర్ట్ చేస్తారు కదా. అది కూడా మీకు నచ్చితేనే, మీకు రీజనబుల్ అనిపిస్తేనే కొంటారు, లేకపోతే ఏదో మా కోసం కొనరు కదా. నాకైతే ముందు పరిచయాలు పెంచుకొని ఆ తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయటంలో తప్పేం లేదనిపించింది. చాలా మందికి ఉంటుంది ఆన్లైన్లో క్లాతింగ్ బిజినెస్ చేయాలని, కానీ సేల్ అవుతాయో లేదో, స్టాక్ మిగిలిపోతుందేమో, బిజినెస్ స్టార్ట్ చేసి ముందుకు రన్ అవ్వగలుగుతామో లేమో అన్న డౌట్స్ ఉంటాయి. ఇక స్టార్టింగ్లో అయితే పక్కగా అందరికీ డౌట్స్ ఉంటాయి, కానీ డౌట్స్ వల్ల మనం ఆగిపోవద్దు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో ఏ పని స్టార్ట్ చేయకపోవటమే నిజమైన ఫెయిల్యూర్. ఏదైనా పని స్టార్ట్ చేసి ఫెయిల్యూర్ అయినామనుకోండి, అది వేరు, కసి పెరుగుతుంది. ఏ పని చేయకుండా ఉంటే ఇంకా మనకు సక్సెస్ ఎట్లొస్తుంది? యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు నాకు కూడా క్లాత్ బిజినెస్ చేయాలని ఉండే, అంటే ఆన్లైన్లో కాదు, కనీసం ఊర్లో తీసుకుంటారు కదా, అట్లా చేయాలనిపించింది.
అంటే
ఎట్లోగా మిషన్ కుట్టేదాన్ని కదా, క్లాత్ బిజినెస్ చేస్తే కూడా బాగుంటుంది అనిపించింది. కాకపోతే నేను ప్లేస్ లేక డ్రాప్ అయినా. మా ఇంట్లో మాకే ఎక్కువ ప్లేస్ ఉండదు, అలాంటిది బిజినెస్ అని ఆ బట్టలు ఈ బట్టలు అన్నీ తెచ్చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, ప్లేస్ లేనిది ఎందుకులే అనిపించింది.
మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడానికే మనకు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ చాలు. ఇంకా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అంటే ఒక్క హస్బెండ్ సపోర్ట్ చేసిందంటే ఖచ్చితంగా మనం ఎప్పుడో ఒకసారి సక్సెస్ అవుతాం.
ఇంకా మీకు హ్యాండ్మేడ్ వస్తువులు చేసే ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా బిజినెస్ చేయొచ్చు. ఇప్పుడైతే ఎంబ్రాయిడరీ లూప్ అని, ఇంకా
బేబీ ఫుట్ ప్రింట్స్ అని అవ్వని ఇవ్వని ఎన్నో వస్తున్నాయి. మీరు కూడా మీ పిల్లల కోసం ఇంట్లో రెడీ చేస్తుంటారు కదా, అవే సేల్ చేయొచ్చు. ఇప్పుడు అవి ఇంట్లో పెట్టుకోవటానికి కానీ లేదంటే గిఫ్ట్ లెక్క ఇవ్వటానికి కానీ చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నిజంగా ఇప్పుడు హ్యాండ్మేడ్ వస్తువులకు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కేవలం మీరు మీ టాలెంట్ని బయట పెట్టడమే. థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా రెడీ చేసి సేల్ చేస్తుంటారు కదా. ఇంటి దగ్గర ఉండి మిషన్ కుట్టడమే కాదు, ఆన్లైన్లో కూడా కుట్టి పంపుతున్నారు. అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి అసలు ఎంత చేంజ్ ఉంది. ఇంట్లో ఉండి కష్టపడ్డా సరే సక్సెస్ వస్తుంది. మీకు పెయింటింగ్ మీద కనుక ఇంట్రెస్ట్ ఉంది అంటే దాని మీద కూడా మంచి అవకాశాలు ఉంటాయి. మీరు కొంచెం క్రియేటివ్గా ఆలోచించి మనం పెయింటింగ్ క్రియేట్ చేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా అది అందరికీ నచ్చుతుంది. మనకు కావాల్సింది ఏంటంటే మనం కొంచెం క్రియేటివ్గా ఆలోచించాలంతే. ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు మనం బాగా కష్టపడాలి. ఒక్కటి రెండు చూసి అరే ఇక నా వల్ల కాదు అనుకోకుండా కష్టపడుతూనే ఉంటే ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. మా ఆయనకి నాకు చిన్న గొడవ అయింది. ఏదైనా గొడవ అయిందనుకోండి, మా వారేమో గొడవ పడ్డప్పుడు ఏంటంటే ఇంతకుముందు నేను ఏమైనా పనులు చెప్పి ఆయన చేయకుండా ఉంటాడు కదా, ఆ పనులన్నీ ఇప్పుడు కంప్లీట్ చేస్తుంటాడు. నేను చాలా రోజుల నుంచి కట్టెలు కొట్టమంటున్నా, కొట్టలేదు. ఈరోజేమో నేను అడగక ముందే పోయి కట్టెలు కొట్టుకొచ్చిండు. ఇక అట్లన్నమాట, గొడవ పడ్డప్పుడు అంతేనన్నమాట. నేను చెప్పకపోయినా సరే పెండింగ్ ఉన్న పనులు పూర్తి చేస్తాడు. మా పెద్దోనికి స్కూల్లో హాల్ టికెట్ ఇచ్చిర్రు. వాడికి FA1 exams అయితే ఉన్నాయి. మనమేమో 10th క్లాస్లో చూసినాం హాల్ టికెట్ని, వాళ్ళేమో నర్సరీ నుంచే చూస్తున్నారు. మనకేమో అప్పుడు యూనిట్ టెస్ట్లు అని ఉంటుండే, వీళ్ళకేమో FA1 అట్లా ఉన్నాయి. వాడి హాల్ టికెట్ చూడంగానే నాకు నవ్వొచ్చేసింది, నర్సరీకి కూడా హాల్ టికెట్ అని. వర్షము పొద్దున్నుంచి నాతో ఆట ఆడుకున్నా ఇంకా సాయంత్రానికైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో మనకు ఫ్రీ టైం దొరికినప్పుడు ఏమైనా పెండింగ్ పనులు ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. అప్పుడు నెక్స్ట్ డే ఇంకాస్త ఎక్కువ టైం దొరుకుతుంది మనకు. అబ్బా చేద్దాంలే అనుకున్నాం అనుకోండి, ఇంకా ఆ పని అంతే. మనము ఒక 3 పనులు చేసుడు మానేసినాం అనుకోండి, ఇంట్లో ఎన్నో పనులు చేసుకోగలుగుతాం. అంతకు మించి టైం దొరుకుతుంది మనకు. ఆ 3 పనులు ఏందో చెప్పే ముందు ఇది చూడుర్రి, ఇది నేను మీషోలో తీసుకున్నా. వాటర్ ఫౌంటైన్ చేసుకుందాం అనుకున్నాను కదా, అందుకోసం తీసుకున్నా. అసలు ఎంత బాగా వర్క్ అవుతుందో, నాకు కూడా దీన్ని ఎప్పుడెప్పుడు రెడీ చేసుకుందామా అన్నట్టుంది. కొంచెం టైం తీసుకొని ఈ ఫౌంటైన్ ఎట్లనన్నా కంప్లీట్ చేసుకోవాలి. హౌస్ వైఫ్లు ఎన్ని పనులు చేసినా సరే వాళ్ళ కోసం కొంచెం టైం తీసుకొని మీకు ఇష్టమైన పని చేయాలి. అప్పుడే మనము మానసికంగా కానీ శారీరకంగా కానీ మన హెల్త్ అనేది మంచిగా ఉంటుంది. ఎప్పుడూ పనే కాదు, మన గురించి మనం కూడా పట్టించుకోవాలి. అన్నిటికంటే బెస్ట్ ఐడియా ఏదైనా ఉంది అంటే కనుక యూట్యూబ్ అండి. యూట్యూబ్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న కంటెంట్ ఏదైనా సరే చేస్తూ పోయినాం అనుకోండి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. నాకు కూడా ఇంకా రాలేదు, కానీ చేస్తున్నాను కదా. సక్సెస్ని పక్కన పెడితే ఎంతో కొంత ఇంట్లోకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఏ యూజు లేకుండా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయం కదా.
ఓ
ఓపికతోనే ఇక చేసుకుంటా పోవాలి. ఇది మనకు ఒక జాబ్ లెక్కనే, కాకపోతే బాస్ ఉండడు. నీకు ఈరోజు ఓపిక లేక నువ్వు వీడియో పెట్టలేదనుకోండి, అంటే ఆఫీస్కి రాకపోతే ఎందుకు రాలేదని బాస్ అడుగుతాడు కదా. మనకు ఆ ప్రాబ్లం లేదు. ఈరోజు ఓపిక లేక నువ్వు వీడియో పెట్టకపోయినా నిన్ను అనేటోళ్ళు ఎవ్వరు ఉండరు. కాకపోతే మనల్ని ఇష్టపడే వాళ్ళు మనల్ని మిస్ అవుతారు.
అంతే.
ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళు ఆన్లైన్ బిజినెస్నే ఎంచుకుంటున్నారు. అది క్లాత్లో కానీ, హ్యాండ్మేడ్ కానీ, పెయింటింగ్ కానివ్వండి, యూట్యూబ్ చేయటం కానివ్వండి, ఇట్లా అన్నీ ఆన్లైన్లోనే చాలా వరకు ఎంచుకుంటున్నారు. చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కష్టపడాలి. నేను చెప్పటమే మర్చిపోయా, ఇంతకుముందే చెప్పాను కదా, 3 మానేస్తే మనం ఎన్నో పనులు చేసుకోవచ్చు అని.
పడాలి.
మొదటిది వచ్చేసి నిద్ర. మనిషికి డైలీ 8 గంటల నిద్ర సరిపోతుంది అంటారు కదా, కానీ మధ్యాహ్నం టైంలో ఫ్రీ టైం దొరికినా సరే మనం పడుకుంటాం. బాగా అలసిపోయినాం అనుకున్నప్పుడు పడుకుంటే తప్పు లేదు, కానీ డైలీ రొటీన్లో నిద్ర కూడా రొటీన్ అయితే కష్టం కదా. కాబట్టి ఆ నిద్ర పోయే టైంలో మధ్యాహ్నం చాలా మంది పడుకుంటూ ఉంటాం కదా, ఆ టైంలో కనుక పడుకోకుండా ఉన్నామంటే ఎన్నో పనులు కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి టీవీ చూడటం. ఒకప్పుడు నాకు కూడా టీవీ అంటే పిచ్చి, కానీ ఇప్పుడు పెద్దగా ఇంట్రెస్టే రాదు. సీరియల్స్ చూసినా ఎప్పుడో ఒకసారి, ఇంకా దాని మీద ఖచ్చితంగా చూడాలి అన్న ఇంట్రెస్ట్ ఉండదు. ఒకప్పుడు మూవీస్ కూడా మస్తు చూస్తుంటిమి, ఇప్పుడు మూవీస్ కూడా అంత చూడబుద్ధి కాదు. పిల్లలు ఉన్నా లేకున్నా నేను టీవీ కనుక పెట్టిందంటే డోరేమాన్ పెట్టేస్తా, ఇక కూర్చుంటా అంతే. ఈ టీవీ చూడటం మానేస్తే ఆ టైంలో కూడా మనం ఎన్నో పనులు కంప్లీట్ చేసుకోవచ్చు, ఎన్నో కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. ఇంకొకటి ఫోన్ వాడకం. నేను ఇంతకుముందు ఫోన్ వాడకం తగ్గించాలి అంటే ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది, మీరు ఫోన్ చూడొద్దు అన్నారు కదా, సరేలేండి ఇకపై మీ వీడియోస్ కూడా ఏం చూడను అని. అంటే ఇంతకుముందు చెప్పాను కదా, సోషల్ మీడియాలో మంచి ఉంటుంది చెడు ఉంటుంది అని. నేను మంచి చెప్తున్నా అనిపిస్తే చూడండి, చెడు చెప్తున్నాను అనిపిస్తే మానేయండి. ఫోన్ ఖచ్చితంగా చూస్తాం, అది కూడా ఒక లిమిట్ ఉండాలి. 24 అవర్స్ ఫోనే కాకుండా వేరే పనుల మీద కూడా మనం దృష్టి పెట్టాలి అంటున్నా. ఏ రోజన్నా నాకు ఫోన్ బాగా వాడకుండా డేటా మొత్తం అలాగే ఉండిపోయింది అనుకోండి, ఇంకా బాధ అనిపిస్తుంది. నేను అన్ని డబ్బులు పెట్టుకొని బ్యాలెన్స్ వేయించుకొని డేటా ఊరికే ఎందుకు పోగొట్టాలి అనిపిస్తుంది. దాన్ని ఎట్లనన్నా అయిపోగొట్టేసేయాలనిపిస్తుంది. ఆ టైంలో కూడా నేను మూవీస్ అనో సాంగ్స్ అనో అవి ఎక్కువగా ఏం చూడను. చిన్నపిల్లలు వినే స్టోరీస్ ఉంటాయి కదా, అవి బాగుంటాయి, అవి వింటాను. మోటివేట్ చేసేవి మాట్లాడుతూ ఉంటారు కదా, అలాంటివి వింటాను. ఇంకా సురేష్ గురు అన్నది వీడియోస్ అయితే చూస్తా, కామెడీగా ఉంటాయి కదా, కాసేపు ప్రశాంతంగా నవ్వుకోవచ్చని. ఇవన్నీ బిజినెస్ల గురించి నేను చెప్పటం కాదు, కానీ
మీరేం చేయగలుగుతారో మీకు తెలుస్తుంది కదా. మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంది, మీలో ఏ టాలెంట్ ఉంది మీకు తెలుసు కదా. కాబట్టి దాని మీద ఫోకస్ చేయండి. ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఆ తర్వాత ఫెయిల్యూర్ వస్తుందా సక్సెస్ వస్తుందా ఆలోచిద్దాం. సక్సెస్ కామేమో అన్న భయంతో ముందడుగేయటం మానేస్తే ఇంకా మనకు సక్సెస్ వస్తుందా ఫెయిల్యూర్ వస్తుందా మనకి ఎట్లా తెలుస్తుంది? సోషల్ మీడియాలో ఇంకొకటి ఫ్యాషన్ అయిపోయింది. అంటే ఒకరు చేసిన పనిని ఇంకొకరు చేస్తే ఇంకా కాపీ అనేస్తారు. ఇప్పుడు మీరు చేసే పని నాకు నచ్చి నా టాలెంట్ కలిపి నేను స్టార్ట్ చేసినాను అనుకోండి, ఇంకా అది కాపీనే. ఎదగటానికి ట్రై చేస్తున్నప్పుడు కుదిరితే సపోర్ట్ చేయాలి, కానీ వాళ్ళని తొక్కేసే ప్రయత్నం మాత్రం చేయొద్దు. ఇది కూడా నేను వేరే వాళ్ళ వీడియోస్లోనే చూసిన. ఒక సిస్టర్ ఒకటి బిజినెస్ స్టార్ట్ చేసింది, దానిలాగానే వేరే సిస్టరు తన ఐడియాస్ కలిపి ఇంకోలాగా స్టార్ట్ చేసింది. ఇంకా జనాలు కాపీ అనేస్తున్నారు. ఇప్పుడు మీరు బట్టలు అమ్మే బిజినెస్ చేస్తారు, నేను అదే చేస్తా, అది కాపీ అయిపోతుందా? మీరు టైలరింగ్ చేస్తారు, నేను చేస్తా, అది కాపీనే అయిపోతుందా? ఒకరు ఒక పని స్టార్ట్ చేసిర్రు, ఆ పని నాకు కూడా వచ్చు, నేను ఇంకొంచెం మెరుగుపరిచి నాకు నచ్చినట్టుగా నేను చేస్తున్నా, అలాంటప్పుడు తప్పేముంది? కొన్నిసార్లు మాత్రం నిజంగా ఈ సోషల్ మీడియాలో ఉండాలంటే చాలా భయం వేస్తుంది. కానీ ఎవరికో భయపడి మన లైఫ్ని మనం ఆపుకోవద్దు కదా. ఒకరిని చూసి ఒకరు చేస్తున్నారు అని అంటారు కదా. ఒకరు మంచి మార్గంలో వెళ్తున్నప్పుడు అదే మార్గంని ఇంకొకరు ఎంచుకుంటే తప్పేముంది? సరేలేండి, అన్నిటి గురించి మాట్లాడుతూ ఈ లడ్డు గురించి చెప్పడమే మర్చిపోయినా. మొన్న అక్క చేసి పంపింది అన్నాను కదా, బాగున్నాయి. పిల్లలైతే మంచిగా తిన్నారు. నువ్వులు మీరు తినకండి అని చెప్పారు కదా, నేను కాకపోయినా పిల్లలైనా తింటారు కదా అని చేసిన. నువ్వులు, పల్లీలు, బెల్లం, కాజు, బాదం అయితే తీసుకున్నాను. వాటన్నింటిని వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే వేయించి ఇంకా లడ్లు అయితే చుట్టేసుకున్నాను. ఇంకా ఏమేమో మాట్లాడదాం అనుకుంటాను కానీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది.
బాగుందా? మాటలు రావా
ఇంకా ఈ రోజటి వీడియో అయితే ఇది.
నాని? నీకు మాటలు రావా?
వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి.
మాటలు వస్తాయా? చెప్పు మళ్ళీ, బాగుందా బాగాలేదా?
బాండి.
ఏ క్లాస్ నాని? గట్టిగా చెప్పు.
చచ్చాలి.
నీ పేరేం పేరు మళ్ళా? వేదాంశా?
మా నువ్వు ఇక్కడ చేస్తున్నా.
తిను చెప్తా. గుండు బాగుందా?
బాండి.
బాగుందా?
బాండి.
నాకు ఇస్తావా? ఈ అది ఇయ్యవా? మీ మమ్మీ ఏడుంది? నేనా? కావు.
నీకు తెల్లగా తిన్నా కదా నేను.
<laughs> నువ్వు ఫస్ట్ వచ్చినావు, నువ్వు సెకండ్ వచ్చినావు. కానీ ఇద్దరు ఒకంతే ఉన్నారు. ఎవరు?
నాని.
అన్నా.
అన్నా. అన్నా.
నీ పేరు ఏం పేరు?
రాజు.
రాజు మీ డాడీ పేరు. నీ పేరేం పేరు?
రాజు.
నీ పేరు కూడా రాజేనా?
ఓకే అండి, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.